సుప్రీంకోర్టులో బుధవారం అనూహ్య సంఘటన చోటు చేసుకుంది. తనను అసహనానికి గురిచేసిన న్యాయవాదిపై సీజేఐ జస్టిస్ D.Y. Chandrachud ఆగ్రహం వ్యక్తం చేశారు. గొంతు తగ్గించాలని హెచ్చరించారు. ఓ కేసు విచారణ సందర్భంగా న్యాయవాది గట్టిగా మాట్లాడటంతో సీజేఐ అసహనానికి గురయ్యారు. న్యాయవాదితో సాధారణంగా మీరు ఎక్కడ ప్రాక్టీస్ చేస్తారు? గొంతును పెంచడం ద్వారా కోర్టును బెదిరించలేరు. నా 23 ఏళ్ల కెరీర్లో ఇటువంటి పరిస్థితి ఎప్పుడూ రాలేదు. నా పదవి ఆఖరి సంవత్సరంలోనూ ఇలాంటి పరిస్థితి రాకూడదు. గొంతు తగ్గించండి. దేశంలోని ప్రధానమైన కోర్టులలో మీరు వాదించే విధానం ఇదేనా? జడ్జిల సమక్షంలో అరవటం సమంజసమేనా? కోర్టును బెదిరించాలనుకుంటున్నారా అంటూ న్యాయవాదిపై జస్టిస్ D.Y. Chandrachud ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఆ న్యాయవాది సీజేఐకి క్షమాపణలు చెప్పారు. సంయమనంతో వ్యవహరించాలని న్యాయవాదులను సీజేఐ హెచ్చరించడం ఇదేం తొలిసారి కాదు. గతంలోనూ ఇటువంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు వికాస్ సింగ్ ఇలాగే మాట్లాడటంతో తగ్గాలని సీజేఐ హెచ్చరించారు. గత ఏడాది అక్టోబర్లో కోర్టు హాల్లో ఓ న్యాయవాది ఫోన్లో మాట్లాడటం చూసి ఇదేమైనా మార్కెటా ఫోన్లో మాట్లాడుకోవటానికి అని వ్యాఖ్యానించారు. అదే సమయంలో న్యాయవాదుల ఫోన్లను స్వాధీనం చేసుకోవాలని కోర్టు అధికారులను ఆదేశించారు.